అంటే అతని జీవితాన్ని సూచిస్తూ ఉంది అది. గాడిదలు పోగొట్టుకుంటే అతడు అల్పమే, అతడే ఒప్పుకుంటాడు. ఏమని ఒప్పుకుంటాడు? సమూయేలు నిన్ను రాజుగా ఎన్నుకున్నాడు దేవుడు అని సమూయేలు ప్రవచించినప్పుడు, అభిషేకించినప్పుడు, నేను చాలా చిన్నవాణ్ణే, అల్పమైన వాణ్ణే, నా గోత్రం చాలా చిన్న గోత్రమే, బెన్యామీన్ గోత్రమే, నేను చాలా అల్పుడైన వాణ్ణి అంటాడు. అంటే నేను తగ్గింపు కలిగిన వాణ్ణి అంటాడు. అంటే గాడిదలు వెతుక్కుంటూ వెళ్తాడు. ఎప్పుడైతే సమూయేలు అభిషేకిస్తాడో తైలం తీసుకొని, వింటున్నారు కదా, తైలం తీసుకొని అభిషేకిస్తాడో, ఎప్పుడైతే సౌలు ఆ మార్గం గుండా తిరిగి వస్తాడో ఒక ప్రవక్తల గుంపు కనబడుతుంది, వాళ్ళు ప్రవచిస్తాడు. సౌలు కూడా ఏం చేస్తాడు? ప్రవచిస్తాడు. ప్రవచించడం అంటే భాషలు మాట్లాడతాడు. భాషలు అందరూ ఆశ్చర్యపడతారు, ఈయన కూడా ప్రవక్తల్లో కూడా అంటారు. ఎప్పుడైతే ఇవన్నీ జరిగిపోయినాయో, వెళ్ళిన తర్వాత ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తారు. మీరు అలాగే కంటిన్యూస్గా చదివితే సమూయేలు గ్రంథము రాజు అయిన తర్వాత నాకు తెలిసి ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది అధ్యాయాల పైన మనకి ఇది కనబడుతుంది. మీరు ఇంటికి వెళ్ళి చదవండి. ఎప్పుడైతే వస్తాడో సౌలు ఏం చేస్తాడో తెలుసా? ఊరికే ఉండాడు. ఇప్పుడు అభిషేకించబడ్డాడు కదా, ఈయన ఏం చేస్తాడు తెలుసా? ఆయనకు క్రొత్త మనసు వచ్చింది అంటది. ఎప్పుడైతే ఆయన ప్రవచించాడో ఆయనకు క్రొత్త మనసు వచ్చింది అని వాక్యం అంటుంది. ఎప్పుడైతే ఆయన క్రొత్త మనసు వచ్చిందో ఈయన ఏం చేస్తున్నాడంటే, నా పక్షాన లేనివాడు ఎవడో వాడిని నేను వానికి ఖచ్చితంగా తీర్పు తీరుస్తానని ఒక ప్రకటన చేస్తాడు. మొత్తం ఆ దేశమంతా కూడా అందరు కూడా గ్యాదర్ అయిపోయి సౌలు పక్షాన చేరుతాడు. సౌలు ఏం చేస్తాడు తెలుసా? అందరినీ వ్యూహపరుస్తాడు యుద్ధానికి వెళ్ళి ఫిలిష్తీయుల మీద ఒక గొప్ప విజయాన్ని ఇజ్రాయేల్ ప్రజలకు దయచేస్తాడు. అల్పుడైన వాడు, తృణీకరించబడిన వాడు, ఆయన చెప్పిన మాటే అమ్మా. మళ్ళీ అల్పుడు అంటే మీరు తప్పుగా తీసుకోవద్దండి, మేమేం అల్పులా అని కాదు, మనమందరూ కూడా యేసుక్రీస్తులో ఉన్నతమైన వాళ్ళే. హల్లెలూయా. అల్పుడైన వాడు బెన్యామీను గోత్రీకుడు, గాడిదలను వెతుకుతూ ఉన్నాడు. అంటే దాని తన యొక్క స్థితి అది. గాడిదలను వెతకడం అనేది తనకి లేని స్థితిని గుర్తు సూచిస్తుంది. అలాంటి వాడు వెళ్ళి ఏం చేస్తున్నాడంటే, ఎప్పుడైతే సౌలు సమూయేలుని దర్శించాడో, సమూయేలు దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని అభిషేకించాడో, ఆత్మను పొందుకున్నాడో, వచ్చి ప్రవచిస్తున్నాడు. నెక్స్ట్ ప్రవచనం మాట్లాడుతున్నాడు, భాషలు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే ఇది జరిగిందో సౌలుకు క్రొత్త మనసు వచ్చింది. ఎప్పుడైతే ఆయన క్రొత్త మనసు వచ్చిందో ఆయన ఏం చేస్తున్నాడంటే అందరిని వ్యూహపరిచి దేవుని కొరకు ఒక శక్తి కలిగిన కార్యాలు చేసేవాడిగా అవుతూ ఉన్నాడు. మనం లేని స్థితి, అప్పులు, సమస్యలు, కష్టాలు, బాధలు, కన్నీరు. ఎప్పుడైతే మనం యేసుప్రభుని అంగీకరించామో, ఆయన ఆత్మచేత మనం నింపబడ్డామో, ఈ ఈ మాట, అప్పుడు ఇజ్రాయేలీల మీద నేను నా ఆత్మను కుమ్మరించేదను. ఆయన మన ఆత్మ ఆయన ఆత్మచేత మనం నింపబడిన తర్వాత ఆయన మనకు పరాజ్ముఖుడై ఉండడు, ఆయన మనకు దూరంగా ఉండడు. ఆయన యొక్క సన్నిధిని మనం అనుభవిస్తాం. ఆయన సన్నిధిని మనం అనుభవించినప్పుడు క్రొత్త మనసు మనకు వస్తుంది. క్రొత్త మనసు మనకు వస్తే మనం ఓడిన స్థితిలో ఉండము. ఇజ్రాయేలీయులకి గొప్ప విజయాన్ని ఎలాగైతే సౌలు రాజు యుద్ధం చేసి ఇచ్చాడో, అట్లా ఈ లోకంలో మనము గొప్ప విజయాన్ని పొందుకొని విజయవంతంగా మనం జీవిస్తాము. హల్లెలూయా. ఇది జరిగే కార్యం. యేసుక్రీస్తు రక్తము ఇన్ని